హాయ్ అండి, అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకక్క అంటారా, ఇదైతే ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్ళామండి బయటకు అనమాట. మీ అందరికీ విజయవాడ చూపించేస్తారండి. ఫ్రూట్స్ మార్కెట్ పెద్ద హోల్సేల్ మార్కెట్ అనమాట. చాలా బాగుంటుంది, అన్ని ఫ్రూట్స్ ఉంటాయి. ఫ్రూట్స్ చూడడానికి కలర్ఫుల్గా ఉంటాయి కదండి, తినడానికి కష్టం కానీ మనకైతే మటుకు. ఇంకా అలాగైతే నిన్న మధ్యాహ్నం త్రీ థర్టీ ఆ టైంకి బయలుదేరామన్నమాట. ఫైవ్ థర్టీ కల్లా మా వాడు స్కూల్ నుంచి వస్తాడని చెప్పి ఇంకా అప్పుడైతే బయలుదేరాము. చల్లగా అనిపిస్తుందండి, మంచు పడుతుంది కదా, చల్లగా ఇంకా ఎండ అంత అనిపించట్లేదు. ఇంకా సరేనని చెప్పి ఇంకా అప్పుడు బయలుదేరాము. బయట అయితే ఒక బుడ్డోడు కనిపించాడు, వాడినైతే వీడియో తీశాడనమాట. చూడండి, ట్రాక్టర్లో అన్ని వెహికల్స్ అన్నీ రోడ్డు ముందర ఇంటి ముందర వెళ్తూ ఉంటాయి కదా, ఇంకా అన్నిటి మధ్యలో దూరుతా ఉంటాడు. అరే ఆగరా నాయనా, ఆగరా నాయనా అంటే ఇంక చూస్తా ఉన్నాడు అనమాట. అప్పుడే ట్రాక్టర్ వెళ్తా ఉంటే ఆగరా అంటే ఇంకా ఆగి నా సై చూస్తా ఉన్నాడు. మీకు మా లడ్డుగడ స్కూల్ కూడా చూపించేస్తా, చూసేసేయండి. ఇదిగోండి వాకిటి ముందు నుంచే అనమాట. ఇది బ్యాక్ సైడ్ అనమాట, అటుపక్క ఉంటుంది మెయిన్ అనమాట. మెయిన్ ఎంట్రన్స్ అటువైపు ఉంటుంది, అందుకే ఇటువైపు నుంచి అటువైపుకి వెళ్ళాలి, అదొక్కటేనమాట. అందరూ అడుగుతూ ఉంటారు కదా, అందుకే చూపిస్తున్నాను. ఇది ఇల్లు, అది స్కూల్ అనమాట. ఇంక ఇలాగైతే ఉంటుందండి. ఇంకా మార్కెట్కి అయితే వెళ్దాం పదండి. ఇంకా చెట్లు అయితే మామూలుగా ఉండవండి. ఇది మేము ఉండే వీధి అనమాట. ఈ వీధి కొంచెం స్పేస్ ఎక్కువ ఉంటుంది, అంతా బాగుంటుంది అనమాట. పెద్ద పెద్ద చెట్లు వెనకాల వస్తున్నాయి కదా, పాపం ఆయన నిన్న నేను వీడియో తీస్తుంటే ఆయన అట్టే చూస్తుండు, మనమేమో వీడియోలు పిచ్చోళ్ళవి, ఇంకేం చేస్తాము వీడియోలు తీసుకుంటా ఉన్నాను అనమాట. ఇంక లాస్ట్లో గమనించాను, ఇంకా అలాగేనని చెప్పి మేము ఈ సందులో వెళ్తుంటే ఆయన ఆ సందులో దూరిండు. ఎందుకు వీడియో తీస్తున్నాను అనుకున్నాడో ఏమోనో, మళ్ళీ హైవే ఎక్కంగానే మళ్ళీ వెనకాల కనిపించింది అనమాట. నాకు అది చూడంగానే చిన్న నవ్వు కాదు, ఇంకా అలా ఉంటుంది. నా వీడియోలు పిచ్చి మా ఆయనకి కూడా అంటించాను అనమాట. ఇంక వీడియోలు తీస్తే వస్తాను, లేకుంటే రాను అనేది ఒకటి చెప్తా ఉంటాను. ఇంకా సరేనని చెప్పి అడిగినప్పుడల్లా పాపం వీడియో తీసి పెడతా ఉంటాడు. అంతే కదండి, వీడియో ఉంటేనే కదా నేను మీతో మాట్లాడగలిగేది. వీడియో లేకపోతే ఎలా ఉంటుంది. ఇంకా హైవే పక్కనే అనమాట మేము ఉండే ఏరియా అయితే మటుకు. ఇంకా చక్కగా లోపల నుంచి బయటకు వచ్చేస్తే ఇలా హైవే ఉంటుంది, ఎటు చూసినా కూడా చెట్లే ఉంటాయండి. ఇంకా విజయవాడలో ఎక్కువ చెట్లు ఏదైనా ఉంది అంటే ఇక్కడ వెనకాల కనిపిస్తున్నాయి కదండి, అదేం చెట్టు అనుకుంటున్నారు? కదంబం చెట్టు అండి. హైవే చుట్టూదా అంటే పక్కన రోడ్డు పక్కనే అటు ఇటు కదంబం చెట్లు ఉన్నాయండి. కదంబం చెట్లు చాలా మంచిదనమాట. ఆ చెట్ల కింద నిలబడ్డా, ఆ చెట్ల కింద కాసేపు కూర్చున్నా కూడా చాలా అంటే చాలా మంచిది. అలాగే విజయవాడలో ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ అయితే ఇదిగోండి, చాలా పెద్ద స్టాచ్యూ. చాలామంది కట్టిన కొత్తల్లో ఎంతమంది వచ్చేవాళ్ళు అంటే అంతమంది వచ్చేవాళ్ళు చూడ్డానికి. లోపలైతే చాలా ఉందండి మ్యాటర్ అయితే మటుకు. మన దగ్గర వీడియో అయితే అప్లోడ్ చేసున్నాను, ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూడండి. లోపల బొమ్మలు అయితే మనుషులు అచ్చం మనుషులు ఎలా ఉంటారో అలా ఉన్న బొమ్మలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మనం మార్కెట్కి అయితే వచ్చేసామండి. ఇది ఈ మార్కెట్ వచ్చేసి ఆటో నగర్ కాకుండా బందర్ రోడ్డేనండి, బందర్ రోడ్డే అనుకుంటాను. నాకు ఏరియా అయితే ఖచ్చితంగా తెలియదు అనమాట. ఆఫ్టర్నూన్ కాబట్టి ఎంత ప్రశాంతంగా ఉంది. మార్నింగ్ టైంలో అయితే అస్సలు సందు ఉండదండి. అందరు హోల్సేల్ కదా, వచ్చి తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి అస్సలు సందు ఉండదు. మేము వెళ్ళింది మూడున్నర ఆ టైం కాబట్టి కొంచెం ఖాళీగా ఉందన్నమాట. అందరు భోజనాలకు వెళ్ళేసి ఆ టైంలో కూర్చొని ఉన్నారు. ఇంకా కమలాలు బత్తాలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక నెల పదిహేను రోజుల నుంచి కమలాలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయండి. అస్సలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మీరే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో అంతే టేస్ట్ ఉన్నాయన్నమాట. ఇంకా కమలాలు వచ్చాక తీసుకోకుండా ఉంటామా? ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. ఇష్టమైన ఫ్రూట్ ఏదన్నా ఉందంటే మా లడ్డుగాడికి ఈ కమలా అనమాట. యాపిల్ తిండు, దానిమ్మ తినడు, అరటిపండు తినడు. ఈ కమల అయితే మటుకు ఖచ్చితంగా తింటాడండి, అంత ఇష్టం అనమాట. అందుకని చెప్పి ఈ కమలాలు అయితే తీసుకున్నాము. కాయ వచ్చేసి పది రూపాయలండి. హోల్సేల్ కదా, కొంచెం పర్లేదు అని అనిపించింది. ఒక ముప్పై కాయలు అయితే తీసుకున్నాం అనమాట. మూడు వందలు అయితే ఇచ్చేసాము. లాస్ట్లో తీసుకున్న తర్వాత మీరు ఎలా అడుగుతారండి, ఒక కాయ ఎక్స్ట్రా ఇస్తారా అని చెప్పి. నేనైతే మటుకు ఖచ్చితంగా అడుగుతానండి, ఇంకొక కాయ ఇవ్వచ్చు కదా అని చెప్పి. ఆమె నా మొహం చూసేసి, నవ్వు మొహం చూసి ఇంకొక కాయ ఖచ్చితంగా ఇస్తుంది. మా ఆయన అంటాడు పక్కకు రాగానే, అసే గమ్ముగుండే నువ్వు అట్లా అడగకూడదు, ఇది హోల్సేల్ మార్కెట్, ఒక కాయ వస్తే నీకేమైనా వస్తుందా అని అంటాడు. ఏ గమ్ముగుండు, అట్లా అడిగితేనే నాకు ఎందుకో ఆనందంగా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా కీవీల దగ్గరికి వెళ్ళి కీవీలు అయితే ఒక ఐదే తీసుకున్నాము. అవి ఎక్కువ తీసుకున్నా కూడా కొంచెం పాడవుతాయని చెప్పి ఒక ఐదు తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ బుక్ చేసుకున్నా వచ్చేస్తాయి కీవీలు అని చెప్పి. ఇంకా తర్వాత వచ్చేసి ఇవైతే సీజన్ కదండి, ఇదైతేను సీతాఫలాలు అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇంకా మార్కెట్లో ఇంకా ఎక్కడ పట్టినా కూడా సీతాఫలాలేనమాట. ఇంకా ఇవి తీసుకోకుంటే మనసు ఊరుకుంటుందా? ఇంకా ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. ఇంకొక ఐదు కాయలు, పెద్ద పెద్ద కాయలు, కాయ వచ్చేసి ఇరవై రూపాయలు అనమాట. అయ్యి ఒక వంద రూపాయలు తీసుకున్నాం, ఒక ఐదు కాయలు తీసుకున్నాం అనమాట. ఇది తినమంటే మా లడ్డుగాడు మొండికేస్తాడు, ఇంకా వద్దులే మేమిద్దరమే కదా అని చెప్పి ఒక ఐదు తీసుకున్నాం అనమాట. ఎక్కువ తీసుకున్నా కూడా ఇవి కొంచెం గట్టిగా ఉండేవి తీసుకుంటే పండవు, పండి తీసుకుంటే ఎక్కువ రోజులు ఉండవు. అందుకని చెప్పి ఒక ఐదు కాయలు అయితే తీసుకున్నాం అనమాట. ఇవి కూడా పెట్టేసుకుంటున్నాను కవర్లు అయితే మటుకు. ఆయన అయితే చూస్తున్నాడు, పండిని ఇస్తానమ్మా, పచ్చి తీసుకుంటే మీకే బాగోవు అని చెప్పి. సరే ఇవ్వండి అంకుల్ అని చెప్తే ఇంక ఇస్తున్నాడు అనమాట. ఇంక ఇలాగైతే ఫ్రూట్స్ తీసుకుంటున్నాం కదండి. ప్రతిసారి కూడా ఈ మార్కెట్కి నేను వెళ్ళను అనమాట, ఆయన తీసుకొస్తాడు. ఈసారి నేను చూడాలంటే తీసుకొచ్చారనమాట. ఏ అయితే మటుకు వారానికి పదిహేను రోజులకి అలాగ తెచ్చుకుంటాము. తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చుకుంటాము. ఎల్లమ్మడి కొనాలంటే అస్సలు కొనలేమండి. దానిమ్మలు అయితే ఎంత కాస్ట్ ఉంటాయి అంటే అంత కాస్ట్ ఉంటాయండి విజయవాడలో అయితే మటుకు. కాయ వచ్చేసి ఇరవై రూపాయలు, అవి అయితే వందకు మూడు కాయలంట చూపిస్తున్నారు కదా. అందుకని చెప్పి నేనైతే ఇరవై రూపాయల కాయలే తీసుకున్నానండి. అయ్యైనా అదే కదా, ఇవైనా అదే కదా, ఏ దాంట్లో అయినా గింజలు ఉండేదే కదా అని చెప్పి ఆలోచిస్తాను. మీరు కూడా ఇంతేనా? నాదైతే ఏందోనండి, కొత్త కొంచెం డిఫరెంట్గా ఉంటుంది నా మైండ్ సెట్ అయితే మటుకు. ఏదైనా కొంచెం ఎక్కువ వచ్చేటట్టు అయితే తీసుకోవాలని అనుకుంటాను. అక్కడ కూడా ఒక కాయ ఎక్స్ట్రా వేయచ్చు కదంటే వేసానమ్మా నువ్వు అడగకముందే అంటున్నాడు. ఇంక లాస్ట్లో గ్రీన్ యాపిల్ కోసం తిరిగి తిరిగి వచ్చామండి. ఈ రెడ్ యాపిల్ అయితే మటుకు కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది కదా ముక్క, అలా కాకుండా ఈ గ్రీన్ యాపిల్ అనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది. మామూలు జాంకాయలు తిన్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి ఈ గ్రీన్ యాపిల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ చూసారు కదండి, ప్రతి ఒక్క ఫ్రూటు పెట్టున్నారు చూడండి. అంత పెద్ద మార్కెట్ అంటే ఇదేనండి. ఇక్కడి నుంచి కొంచెం బయటగా ఇంకా టెంట్లు వేసుకొని బండ్ల మీద పెట్టుకొని ఉంటారనమాట. వాళ్ళు కూడా అమ్మే వాళ్ళేను, కాకపోతే లోపల ఉండేదంతా కూడా హోల్సేల్ అనమాట. బండ్ల మీద ఉండేదంతా కూడా కొంచెము అక్కడ ఉండే కాస్టే అమ్ముతూ ఉంటారు. కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అనమాట అక్కడికి ఇక్కడికి. ఇంకా బయటకు వచ్చి అమ్మే వాళ్ళ దగ్గర ఇంకా ఎక్కువ డిఫరెన్స్ ఉంటుందండి, ఇళ్ళమ్మడి వచ్చే వాళ్ళ దగ్గర. ఇంక నేనైతే ఈ గ్రీన్ యాపిల్ ఏంది కొంచెం బుడ్డగా ఉన్నాయి, బుడ్డి బుడ్డి కాయలు అని చెప్పి నేను చూపిస్తే ఆయన అయ్యేలే తీసుకోమంటున్నా మా ఆయన అయితే మటుకు. ఇంకా అవి అయితే మటుకు అవి కూడా ఒక వంద రూపాయలు తీసుకున్నానండి. అవి కూడా ఎక్కువ తీసుకున్నా కూడా స్టాక్ ఉంటే కొంచెం బాగోవన్నమాట. ఏది బాగుంటే అది బాగున్నాయి ఎక్కువ తీసుకుంటాను. కొంచెం తక్కువ రోజులు ఉంటాయి కదా పాడైపోతాయి, అవి కొన్ని కొన్ని తీసుకున్నాను అనమాట. మళ్ళీ తీసుకొచ్చుకోవచ్చు కదా అన్నట్టు. ఇంక ఇలాగైతే చక్కగా ఫ్రూట్స్ అన్నీ చూసినట్టు ఉంది, తీసుకున్నట్టు ఉంది. అందుకే పొద్దున కానీ మరీ సాయంత్రం రాత్రిపూట కానీ అస్సలు వెళ్ళకూడదండి. మధ్యాహ్నం మూడున్నర మూడు ఆ టైంలో వెళ్ళామనుకోండి హాయిగా చూడొచ్చు, తీసుకోవచ్చు, రావచ్చు అనమాట. అదిగోండి ఇంకొక కాయ వేయచ్చు కదా, కాయ వేయచ్చు కదా కాదు, నేను వంద రూపాయలు తీసుకున్నాను కదా, ఎన్ని కాయలంటే ఐదు కాయలు వచ్చాయి అని అన్నాడు. సరే చూసుకోండి లెక్క పెట్టండి అంటే, అమ్మ వద్దొద్దమ్మా ఎందుకమ్మా లెక్క పెట్టేది అని అంటున్నాడు. ఇంకా నేను వస్తా ఉంటే ఆయనైతే అడగలేదు, ఆయనైతే మటుకు ఇంకొక కాయ ఇదిగమ్మా అని చెప్పి పిలిచి మరీ ఇస్తున్నాడు అనమాట. ఒకటండి, మనం ఎవరి దగ్గరికి వెళ్ళినా వాళ్ళు చేసే పనిని బట్టి కాదు మనిషిని బట్టి విలువ ఇవ్వాలి అని నేను చెప్తానమాట. ఎందుకంటే ఎవరితోనైనా ఆప్యాయంగా ప్రేమగా మాట్లాడామనుకోండి, వాళ్ళు తిరిగి మనకి అదే ఆప్యాయత ప్రేమ అయితే ఇస్తారని నేను నమ్ముతాను. అదే జరిగిద్ది. నేను ఎవరితోనైనానండి, ఇప్పుడు ఆకుకూరలు అమ్మే వాళ్ళతోనే కాదు, గోల్డ్ షాప్లో ఉండే వాళ్ళతోనే, ఎవరితోనైనా కూడా నేను నవ్వుతూ మాట్లాడతాను. నాకు అదే నచ్చిద్ది. వాళ్ళు అదే ప్రేమగా నాతో అంతే ప్రేమగా నవ్వుతూ, అప్పటిదాకా సీరియస్గా ఉన్నా కూడా నవ్వుతూ మాట్లాడతారనమాట. ఇంకా లాస్ట్లో పుచ్చకాయల దగ్గరికి అయితే వచ్చామండి. పుచ్చకాయలు అయితే మటుకు ఇలా కాటా వేసి ఇస్తున్నారనమాట. పుచ్చకాయలు దొరకడమే చాలా కష్టం కదా, అలాంటిది నల్ల పుచ్చకాయలు దొరికిన దొరుకుతున్నాయి కాబట్టి చాలా హ్యాపీగా అనుకోవచ్చు అనమాట. ఇవి రెండు కలిపి ఇంకా ఆరు ఇరవై ఐదు అలా ఉన్నాయన్నమాట. ఆరు ఆరు కేజీల ఐదు వందల అరవై గ్రాములు ఉన్నాయి. ఇవి రెండు కలిపి.
కాస్ట్ అయితే రెండు వందల నలభై తొమ్మిది అంటే రెండు వందల యాభై రూపాయలు అయినాయి అనమాట. మంచిగా అనిపించింది. ఇంకా రేగ్గాయలు తీసుకోకపోతే ఎలాగండి, సీజన్ కదా. ఇంకా రేగ్గాయల దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఎంతో ఇష్టమని ఈ రేగ్గాయలు ఉప్పు కారం వేసుకొని తింటే చాలా బాగుంటాయి కదా. అందుకే ఇవైతే ఒక వంద రూపాయలు పెట్టారనమాట. అంటే ఇప్పుడు కాస్ట్ ఎక్కువ ఉంటుంది స్టార్టింగ్లో కాబట్టి, మామూలు టైంలో అనుకోండి కొంచెం పర్లేదు, తక్కువ ముప్పైకి అలాగ వచ్చేస్తాయి. ఇంకా స్ట్రాబెర్రీస్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఈ స్ట్రాబెర్రీల కన్నా మల్బెర్రీలు అంటే ఇష్టం అనమాట మా లడ్డుగాడికి. అందుకని చెప్పి ఈ స్ట్రాబెర్రీలు వదిలే మల్బెర్రీ ఇవ్వండి అని చెప్పాను. అందుకని చెప్పి మల్బెర్రీ ఇస్తున్నారనమాట. ఇవి కూడా చాలా బాగుంటుందండి, జ్యూస్ వేసుకొని తాగితే ఆ కలర్ ఉంటుంది కదా, మల్బెర్రీ కలర్ పర్పుల్ కలర్లో వస్తుంది జ్యూస్. ఇంతకుముందు కూడా ఒకసారి వీడియో పెట్టున్నాను జ్యూస్లు, సా సమ్మర్ అప్పుడు పెట్టున్నాను అనమాట వీడియోస్లో, జ్యూసులు వీడియోల్లో. అప్పుడైతే భలే ఉండింది కదా ఆ జ్యూస్ అయితే మటుకు అని అనిపించి ఇంకొకసారి మళ్ళీ ఇప్పుడు దొరుకుతాయి, సీజన్ కాబట్టి సీజన్ బట్టి దొరుకుతాయండి మల్బరీ అయితే మటుకు. అందుకని చెప్పి ఇది కూడా తీసుకున్నాను. ఇది ఆ సమ్మర్లో వస్తుంది, మళ్ళీ ఇలా మంచు పడే టైంలో వస్తుంది అనమాట. ఇంకా రెండు సంచులు నింపేసుకొని ఇంకా పద ఇంటికి బయలుదేరదామని చెప్పి ఇంకొచ్చేస్తా ఉన్నాను అనమాట. ఇంకా అలా అన్నీ చూపిస్తా ఉన్నానండి షాపులన్నీ కూడాను. ఇంతకీ మీకు ఏమనిపించింది, ఏంటి, ఎలా ఉన్నాయి షాపులు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇంక ఇలాగ రిటర్న్ అయ్యేటప్పుడు కూడా అంబేద్కర్ స్టాచ్యూ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట. ఇంక ఇలాగైతే ఒక వన్ అవర్ కల్లా అన్నీ రౌండ్ తిరిగేసేసి చక్కగా చల్లగా అనిపిస్తుంది. బైక్ మీద ప్రయాణం చాలా బాగుంటుంది కదా అండి. బస్సులో కానీ కార్లో కానీ ఎందుకో బయట అంత అనిపించదు నాకు, ఎందుకో బైక్ మీద చాలా బాగుంటుంది. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. వెళ్తూ వెళ్తూ లైక్ కామెంట్ మర్చిపోకండి.